Hi guys, welcome back to my channel Revathi vlog.
అమ్మా ఇదిగో
So friends, ఇవాళ వీడియో వచ్చేసి మేము బయటికి వెళ్తున్నాం అనమాట, పానీపూరి తినడానికి కోదాడలో.
తాతయ్య. అమ్మ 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 అమ్మ, నీకు ఒకటి చెప్తా, నీకు ఒకటి చెప్తా.
కుడితి
సో ఆ వీడియో అయితే నేను మీకు చూపిస్తాను అనమాట.
ఇందాకలా
సో వీడియో అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మేము పానీపూరి తినడానికి వెళ్తున్నాము.
ఒక్క నిమిషం ఆగు ఆగు ఆగు. తాతయ్య, నేను అమ్మ, ఆ తాతయ్య అన్నాడు మీ అమ్మమ్మ ఒక సాంగ్ పాడిందని. తాతయ్య ఏ సాంగ్ పాడా చెప్పు.
నీకన్నా మహారాజే ఎదలు
నీకన్నా మహమారాజే నీ ఎదగే అంటాడు అంటే
తాత నా కోసం ఒకసారి మళ్ళీ పాడు, నాకు అర్థం కాలేదు అసలు సాంగ్ ఏంటో.
వద్దులమ్మా.
హే ఈయన
చూసేవాళ్ళు పాపం అదేం బర్రెలాగా ఉంది, ఈయనేం పాపం ముసలోడు.
నువ్వు పాడు
చూడు అట్ట పని చేస్తుండు,
ఏది
అన్ని అన్ని double over action, double over action.
పాడు తాత, అది కాదు ముందు పాడు, నాకు భలే నచ్చింది పాడు.
అట్లా అంటలేదు ఎవరు చూసినా తాత బొబ్బలు పని చేస్తాడంటే నేను
పనివంతుడు.
గట్టి పాడు.
నాకన్నా
నువ్వు భరతనాట్యం నేర్చుకున్నావా?
కూచిపూడి పల్లెందంతే పోయి అవతల పడ్డది.
నేను దాంతే ఆ గోడ గుద్దుకుంటా పో.
ఏ ఇప్పుడు పోదంతా
పల్లెందంతే లేదండి, కూచిపూడి నేర్చుకుంది.
అమ్మ
ఎప్పుడు?
మ్యారేజ్ ముందు చూపించింది కదా నాకు.
అబ్బో,
అడుగు
ముందు పాడయ్యా.
నేను బాగా
అది ఇంకా డ్యాన్స్ చేసింది నాన్న
పాడు.
ఎప్పుడు?
తీద్దాం అనుకున్నా, విష్ణు నేను తీయమన్నా సెల్ తీసుకొని తీయవే అంటే తీయలే.
చెప్పు.
గట్టిగా.
ఎయ్
ఏం చేసేది
ఎయ్యవయ్యా,
ఎయ్యడంగా వచ్చే పాట పాడు
అమ్మ? మీ అమ్మకి వీడియోల కోసం మమ్మల్ని ఎందుకు బదనం చేస్తుంది?
ఎయ్యి ఎయ్యవయ్యా డాన్స్ ఇందాక వేసావుగా,
నాకు రాదమ్మా, మనకు రాదమ్మా, నీ దండం పెడతాను.
ప్లీజ్.
మా ఫ్యాన్స్ అడుగుతారు మళ్ళా.
ఇప్పుడు పోయి ఇప్పుడు మీరు పోయి కుడి తింటాను పోయి రండి.
నీ కన్నులా
ఏముందమ్మా
ఏ చెప్పు చెప్పు ప్లీజ్.
ప్లీజ్ తాత, ప్లీజ్
కుడితేనా బాగుండదు కుడితి.
ఆహా చెప్పు.
ప్లీజ్ తాత, please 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 please.
ఎయ్యవయ్యా ఒకసారి.
నీకన్నా మహమారాజే ఎదలు ఎదలు.
నీకన్నా మహమారాజే నీ అదను నీ అదను నీ అంకమ్మ ఆడ పుట్టిన
పాత పాత వంద సాలంట.
ఇంకో పాట పాడు, ఇందాక పాడినావు కదా.
నాకన్నా మహమారాజే.
ఇంకా డ్యాన్స్ కూడా వేసిందే.
చెట్టు చూసే వాళ్ళకే అమ్మ కోలాటం. అమ్మ ఎందుకు నా పరువు పోద్ది రాది అమ్మ, నువ్వేది రాదు నీ లైక్స్ కోసం
Hash tag Revathi,
తీయట్లేదే.
వద్దులే అంటావే, చేస్తూనే ఉన్నావు, నీ పని నువ్వు చేస్తూనే ఉన్నావు, నీ దండం పెడతారు అది.
hash tag crazy.
So friends, బయటకు వెళ్ళటానికి అయితే మేము రెడీ అయ్యాము. ఫస్ట్ అయితే మేము పది రూపాయల సామాను అంటే ఢిల్లీ బజార్కి అయితే వెళ్తాము. నెక్స్ట్ వచ్చేసి నేను గాజులు వేయించుకుంటాను పుట్టింటికి వచ్చినప్పుడల్లా. సో దాని తర్వాత వచ్చేసి పానీపూరికి వెళ్తాం అనమాట. వీడియో సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మెట్లు దిగుతున్నాము అందరం.
చెప్పాక జంకుకి ఒక వేలు
నాకు వాళ్ళు ఇంటి ముందు లైట్ వద్దు.
వేస్తా ఏమన్నా పండుకునే దాన్ని అసలు ఎప్పుడు చూడకూడదు ఎవరైనా కానీ.
ఇరుగుతుంది అనుకుంటా. నేను అసలు చూస్తాను.
సో సెంటర్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
విష్ణు ఎక్కడికి వెళ్తున్నావు?
చైనా బజార్. ఇప్పుడు కనుక మా
సో అక్కడ కెమెరా ఎలా ఉందో లేదో తెలీదు, ఉంటే చూపిస్తాను.
ఇప్పుడు అమ్మ ఇది చూపించు. అమ్మమ్మ colour colour book colour colour water paintings అను కలర్ బుక్ వాటర్ పెయింటింగ్స్ అను డ్రాయింగ్. ఏం తీసుకోను?
ఇదైనా అదైనా ఒకటి.
సర్లే ఇదే తీసుకో.
ఇదే బాగుంటుంది. ఎందుకు మీకు తీసేదానికి చాలు.
ఇది అవసరం.
ఏదైనా
బ్లూ పెన్సా? బ్లూ పెన్సా వద్దు.
తీసుకో.
వద్దు, ఇంట్లో చాలా ఉన్నాయమా, నేనేం కొనిపెట్టను.
Drawing books drawing books draw
ఏంది
స్వామి మాలలు కదా
అవన్నీ నీకు అవసరం లేదమ్మా, అవసరం లేదు.
చూస్తున్నా కమ్మ.
చూసినవన్నీ కావాలి.
ఇది నాకెందుకు స్వామి మాలలు అయితే చూపిలేదా? కిచెన్స్ కొనేటప్పుడు
ఏంటిది? ఇదిగో ఇవి కొన్నాం. హరి ఎన్ని కొన్నావు?
piggy bank piggy bank
నేను హెయిర్ బ్యాండ్ అడిగాను, హెయిర్ బ్యాండ్ అడిగితే నువ్వేమో
అప్పుడు ఒకసారి ఇక్కడే కనిపించుకుంది.
ఏ ఒకసారి వేయించుకున్నా ఇక్కడ. ఇది ఫోటో కూడా తీసు.
నేను తీస్తా అమ్మా, నేను
స్టోన్స్ వద్దులే, ఊడిపోతాయి.
వద్దులే వద్దు. మామూలుగా ఇలా పూజల్లోనే చేయించదు.
హరి అట్లే
నేను తీస్తా.
విష్ణు దానికి ఇవ్వు, లేకపోతే
నువ్వు ఇక్కడే ఉండు.
నాకు తెలుసులేమా.
మరి అది మెరిసేలాగా వీటిలో చూసుకొని నీకేం కావాలో చూడు. ఈ బుడతకాయలు పాతలాగా ఉంది. అది ప్లేన్ వద్దు, ప్లేన్ వేసుకోకూడదు.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే గాజులు వేయించుకుంటున్నాను అనమాట. పుట్టింటికి ఎప్పుడు వచ్చినా సరే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా నేను గాజులు అయితే మా అమ్మ వేయిస్తుంది. సో ఇక్కడైతే వాళ్ళే వేస్తారు, మనకి నచ్చిన గాజులు వాళ్ళే తీసేస్తారనమాట. నాకు కొంచెం గాజులు అన్నవి ఎక్కువ తొందరగా, సో అందుకని ఈమె దగ్గర వేయించుకుంటాను.
ఒకటి కాదు ఉంటే తీసేయాలి.
వేయించుకో.
ఫోటోలు కూడా తీసా, వేసేటప్పుడు ఫోటోలు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే గాజులు అయితే వేయించుకున్నాను,
नहीं निकालते क्या भी पेपर का टाइम
గాజులు అయితే వేయించుకున్నాను. ఇప్పుడు మా విష్ణు అయితే గాజులు వేయించుకుంటుంది, చూసేయండి.
नहीं निकालते असल तुम्हें क्या भी बोलो, ज्यादा नहीं कम नहीं, पेपर का टाइम को निकालने का।
చాలు మూడు మూడు.
ये खुद बोलना पिराना निकालना कहते डालना कहते कहीं का पेपर हो बस ये
ఆహా హరి వద్దులే,
హరి వేయించుకోవట్లే, అలాంటివి వేయించుకోనా?
హరికి అట్లాంటి బడవు.
असल पिराना तो मुश्किल।
నేను ఫస్ట్ వీడియో తీస్తా, తర్వాత తింటా. సో
చేతులు కడుక్కోండి, చేతులు కడుక్కోండి.
ఇంటి నుంచే వచ్చింది బా.
ఆ నుంచి
పానీపూరి దగ్గరకు వచ్చాం. విష్ణు తిను
అక్కడ పో నుంచో.
పానీపూరి. ఏవమ్మా
కానీ ముందు
ముందు ఆ ప్లేట్ తిను.
ఒక ప్లేట్ నాకు
ముందు మీ ముగ్గురు తినండి.
हाँ, ये उधर में कोंडापल्ली के अंदर कासेपल्ली और क्या सब
పానీపూరికి నుంచున్నారు ముగ్గురు. హరి
हाँ, कोंडापल्ली
ఎమ్మీనా?
पब्लिक साढ़े छः सात को भागती है।
తినకుండా
ఇది చూడండి.
जब तक जा रहे हैं तो पब्लिक भागती है, मोमेंट में है, जाने के मोमेंट में, लेने के मोमेंट का।
एक गाँव फिर सब दूसरे गाँव चल जा रहे।
हाँ हाँ, एक फिरना बोले चाय बुलाए ऐसा ऐसा करे जब तक उसमें आधा घंटा आधा घंटा लगता है।
హరి బాగుందా? ఏ ఫోర్ షీట్స్ ఎందుకు
తెలుగుకి?
అసలు ఇవన్నీ రాయడానికేనా?
మమ్మీ
అమ్మాయిలు ఎగరటమే సరిపోయింది, రాయటం ఎట్లాగా?
గాలిపటాలు
ఇటు చూడు, కావాలంటే మా ఇంటికి వెళ్ళు తాత.
ఉండు మా, అంతే ఉండు.
ఇంకంతే,
అయ్యండి మా
ఇంకా ఏం లేవు, అంతవరకు ఇచ్చేసేయండి.
అయ్యేంటి?
ఆహా అవి నాకు తెలియదు ఇంకా. ఆహా తెలీదు.
ఇయ్యి డబ్బులు.
ఏ అవి పిచ్చి డబ్బులు.
అంటే దానికే ఎగిరేది సన్నకారం పోదు. అదే
అది చూడు ఇంకా ఏమంటుంది చూడు, కుడిపోడు అంటుంది చూడు, నేను అనకముందే అంటుంది.
హరి తన్నులు తింటావు.
అమ్మ అమ్మ నా చాట్ ఇది కవర్ మళ్ళీ
ఇంకా ప్రాజెక్టులు గీసుకో.
అమ్మ అమ్మమ్మ దాచిపెట్టు. అమ్మ అమ్మ మామయ్య అమ్మ ఇది ఒకసారి పెట్టుకో. నా పిక్కి బ్యాంక్, నా పిక్కీ బ్యాంక్, నా పిక్కీ బ్యాంక్, నా పిక్కీ బ్యాంక్.
ఏ తీయద్దమ్మా నువ్వు
మాకు ఇంక చాలే, ఇరవై రూపాయలు
ఇరవై రూపాయలు.
తీరా చూద్దాం, తీరా
కట్టే అట్లా ఈదు అది
అది అసలు ముట్టుకొని ఇదే.
ఇది ఎట్లా వస్తుంది మళ్ళీ?
రావు ఇంకా వేసంటే నిండిన తర్వాత బాగా కొట్టుకోవటం, అందుకని వేయొద్దు.
అవునా? వేయాల్సిందే. నా పది రూపాయలు, పది రూపాయలు
ఏం లేవు కాల పది రూపాయలు రావు, చినిగిపోతాయి పది రూపాయలు
అది రా, ఏది కింద మూతుందా?
లేవే నానిపోతాయి.
ఫ్రెండ్ లవ్ ఫ్రెండ్
వద్దొద్దు.
వేయి మాకు అక్కడ చిల్లర దొరికితే వేసింది మొత్తం అంకమ్మ.
చిల్లర వేయండి,
ఇంకేం మాకు వేయి మాకు
తీసేనా?
ఫ్రెండ్ ఇది అబ్బ రెండు లవ్లు రెండు ఫ్రెండ్లు
చిల్లర వేయండి.
ఇంకా రావులే, అట్లా ఉంచు.
ఫ్రెండ్ ఫ్రెండ్ లవ్. పాటతో ఎండింగ్ ఇద్దు.
సో ఫ్రెండ్స్ మేము ఇంటికైతే వచ్చేసాము. పానీపూరి తినేసి గాజులు వేసుకున్నాను. సో ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
చాలమ్మా
Bye bye.
Bye bye.
Hashtag hashtag sisters hashtag Revathi.
Bye bye. మా ఆయన Srisailam వెళ్తున్నాను, వదిలిపెట్టి నన్ను మమ్మల్ని చూడండి శ్రీశైలం
<laughs>
రేవతి, నీ దానికోసం మమ్మల్ని
మరి నువ్వేగా చెప్పింది నేను వీడియో కట్ చేయకుండా శ్రీశైలం పోతున్నాలే అంటుంటివి.
అది కాదు, నీ దానికోసం మమ్మల్ని బుక్ చేస్తే నీ మనం
చెప్పింది నువ్వా నేనా శ్రీశైలం పోతున్నా అని?
నేను గుర్తు చెప్పా,
అందుకని నేను చెప్పా అందుకు.
నువ్వన్నీ వీడియో పెట్టినప్పుడే చెబుతున్నావు.
అదే మనకు చూడండి.
సరే ఫ్రెండ్స్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలం కలుద్దాం.
<laughs>